సో హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్తనైతే వెల్లడించింది. అదే ఎకరాకి 6,000 రూపాయల చొప్పున నిధులను రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. మరి మొదట ఏ జిల్లాలలో జమ చేయబోతున్నారు, ఎన్ని ఎకరాలు కలిగిన వారికి ఏ రోజున రాబోతున్నాయి, ఈ రోజు ఎన్ని ఎకరాల వాళ్ళ వరకు జమ చేసే అవకాశాలు ఉన్నాయి, ఎలా చూసుకోవాలి అనే సమాచారాలు ఈ వీడియోని చివరి వరకు చూసి పూర్తి స్థాయిలో తెలుసుకుంటారని అయితే భావిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సకాలంలో రైతులకు అందించాల్సిన rythu bharosa కానీ 4,000 రూపాయల ఆసరా పెన్షన్లు కానీ ఇవ్వట్లేదని చెప్పేసి ప్రతిపక్షం మండిపడుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఖచ్చితంగా ఈ యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాని డిసెంబర్ నెలలోనే విడుదల చేయాలని చెప్పేసి కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ నెల 11, 14, 17 తారీఖులలో గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. సో ఈ ఎన్నికల కంటే ముందే ఈ rythu bharosa నిధులు రైతుల ఖాతాలలోకి బదిలీ చేయడం ప్రభుత్వానికి మేలు చేకూరే విషయం అని చెప్పేసి సూచనల మేరకు ప్రభుత్వం rythu bharosa నిధులను ఈ 11వ తారీఖు లోపు రైతుల ఖాతాలలోకి విడుదల చేయాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనికి కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు దాదాపుగా 9,000 కోట్ల రూపాయల నిధుల సమకూర్పణ కోసం ఆదేశాలు ఇచ్చినట్లుగా అప్డేట్స్ అయితే చాలా వేదికలలో కనిపిస్తున్నాయి అన్నమాట. ప్రముఖ దినపత్రికలలో, వార్తాపత్రికలలో కనిపించడం జరుగుతుంది. సో మరి దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు కానీ, లేదంటే సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ ఖచ్చితంగా ప్రస్తావించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే రాబోయే కొద్ది రోజులలోనే మళ్ళీ మనకి గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, అలాగే మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు కూడా ఉండబోతున్నాయి. కాబట్టి ప్రభుత్వం మొన్న జూబ్లీహిల్స్లో జరిగిన బైపోల్లో ఇప్పటికే దాదాపుగా 1,15,00,000 చీరలకు సంబంధించిన పథకాన్ని ప్రవేశపెట్టింది. సో ఇప్పుడు ఈ rythu bharosa పథకం ద్వారా ప్రజల్లో కావచ్చు, ఇటు రైతులకు కావచ్చు సానుభూతి పరంగా ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రభుత్వం భావించే అవకాశాలు ఉన్నాయనేది అయితే నిపుణులు చెప్తున్నారు. మరి దీనిపై ప్రభుత్వం ఎలాంటి ఆలోచనకి వస్తుంది, అలాగే ఎప్పుడు విడుదల చేయబోతున్నారు అనేది మాత్రం స్పష్టత రావాల్సిన సందర్భం అయితే కనిపిస్తుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 9 కోట్ల రూపాయలతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించడానికి సిద్ధపడుతుందనే సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటికే 2,000 రూపాయల పిఎం కిసాన్కి సంబంధించిన నిధులను కూడా కేంద్రం 21వ విడతకు సంబంధించి 19వ తారీఖు నాడు విడుదల చేసింది. సో వీటి గురించి ఒక్కసారి మీ బ్యాంకు ఖాతాలను పరిశీలించుకునే ప్రయత్నం చేయండి. మీ ఖాతాలలో బదిలీ అయ్యాయా లేదా అనేది ఒక స్పష్టత రావడానికి అవకాశాలు ఉంటాయి. సో బదిలీ అయ్యి ఉంటే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి, కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్తో మీకు అప్డేట్స్ అందిస్తుంటాం. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారని భావిస్తూ ధన్యవాదాలు.